ఆడవారికి నగలంటే ఎంతో ప్రీతి. శుభకార్యం ఏదైనా మహిళల దృష్టంతా అందం, అలంకారం, ధరించే చీరలు, వేసుకునే నగలపైనే ఉంటుంది. అందరికంటే ప్రత్యేకంగా ఆకర్షణీయంగా కనిపించాలని కోరుకుంటారు మహిళలు. అసలు శుభకార్యాలకు వెళ్లేదే నగలు చూపించుకోవడానికి అన్నట్లుగా నగల షాపింగ్ చేస్తుంటారు. బంగారం కొనాలి అంటే భారీ ఖర్చుతో కూడుకున్న పనే. అందుకే 1 గ్రామ్ గోల్డ్, సిల్వర్ మెటల్ తరహా ఆభరణాలకు ఇప్పుడు ప్రాధాన్యం ఇస్తున్నారు. వీటికి మార్కెట్లో రోజురోజుకి డిమాండ్ కూడా పెరిగిపోతోంది. దీనికి తోడు యువత వారి ఫ్యాషన్కు తగ్గట్లుగా జ్యువెలరీ ధరిస్తున్నారు. చీర కలర్కు తగ్గట్టుగా నగలు ధరిస్తున్నారు. అందుకే నగరంలో 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాల దుకాణాలు పెరిగిపోతున్నాయి.
మహానగరంలో ఏ పండుగొచ్చినా మహిళలకు 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారులకు పండుగే. బోనాల జాతర కావడంతో కొత్త దుస్తులు దగదగ మెరిసే బంగారం, వెండి జ్యువెలరీతో ముస్తాబై మహిళలు బోనం ఎత్తుకుంటున్నారు. దీనికోసం ప్రత్యేకంగా షాపింగ్ చేస్తారు. ఒక నెక్లెస్ కొనుగోలు చేయాలంటే 1.20 లక్షల రూపాయల నుంచి 3 లక్షల పైనే ఉంటుంది. అదే 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్ సుమారు 1000 నుంచి 5000 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. మార్కెట్లోకి కొత్త మోడల్స్ అందుబాటులోకి రావడంతో మహిళలు ఎక్కువగా కొనటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు బోనాలు, శ్రావణ మాసం, వివాహాలు, పండుగల సమయం కావడంతో కొత్త కొత్త మోడల్స్ అందుబాటులోకి వస్తున్నాయి. ప్రస్తుతం నగరంలో గొలుసు దొంగల భయంతో ఆభరణాలను వేసుకుని బయటికి రావటానికి భయపడే వాళ్లకి 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు చాలా ఉపయోగపడతాయి. వేరే ప్రాంతాలకు వెళ్లే వాళ్లు బంగారు ఆభరణాలు ఇంట్లో ఉంచాలన్నా భయపడుతూ ఉంటారు. దీంతో బ్యాంకు లాకర్లలో బంగారు ఆభరణాలు భద్రంగా దాచుకుంటారు. కానీ 1 గ్రామ్ గోల్డ్ బంగారం అయితే దొంగలు దోచుకునే పరిస్థితి ఏమాత్రం ఉండదు.
ఇప్పుడు శ్రావణ మాసంలో ఇప్పుడు ఫుల్ సీజన్ ఉంది మాకు. ఇప్పుడు 2 డేస్ నుంచి బోనాల కస్టమర్ కూడా ఫుల్ ఉండే. ఇప్పుడు స్టార్ట్ అయింది మాకు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకా గోల్డ్ తక్కువ, ఇది ఎక్కువ యూజ్ అవుతుంది. దీనిలో కూడా 5-6 వెరైటీస్ ఉన్నాయి. ఒకటి Victorian polish, silver polish, gold polish, antique polish, అన్నీ వెరైటీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. దానిలో కూడా చాలా కలర్స్ కూడా వస్తాయి మీకు. దీనిలో వెరైటీ చాలా ఉంటాయి. ఇంకా దొంగతనంది కూడా ఏం టెన్షన్ ఉండదు. ఎన్ని తీసుకున్నా దాన్ని వెరైటీ అయితే డైలీ డైలీ కొత్త వెరైటీ కూడా వస్తాయి. గిరాకీ ఇప్పుడు ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు కంటిన్యూ 4-5 మంత్స్ సీజన్ ఉంటుంది మాకు. ఇప్పుడైతే స్టార్ట్ అయింది సీజన్, కంటిన్యూస్గా ఉంటుంది ఇప్పుడు.
అసలైన బంగారం, 1 గ్రామ్ బంగారం ఆభరణాలు పక్కపక్కన పెడితే గుర్తుపట్టడం కష్టంగానే కనిపిస్తుంది. ఫినిషింగ్లోనూ షైనింగ్లోనూ మార్పులు కనిపించటం లేదు. సరిగ్గా వాడుకుంటే 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ఏడాది నుంచి 2 ఏళ్ల పాటు వాడుకోవచ్చని వ్యాపారులు చెప్తున్నారు. ఈ 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు 2000 రూపాయల నుంచి 50,000 రేంజ్లో అందుబాటులో ఉన్నాయి. మోడల్, సైజ్, వారంటీ, కోటింగ్ ఆధారంగా ధర నిర్ణయించడం జరుగుతుందట. నగరంలోని బేగం బజార్, బేగంపేట్, మెహదీపట్నం తదితర ప్రాంతాల్లో 1 గ్రామ్ గోల్డ్ దుకాణాలు విరివిగా కనిపిస్తున్నాయి.
हम यहाँ के तो नहीं है, जलगांव से आए हैं, पर हम ये शॉप पे आए। इसकी ये शॉप का नाम अमृत पल्स है।
तो यहाँ का जो कलेक्शन, यहाँ की जो सर्विस हमें बहुत पसंद आई है। और कैसा है कि अभी गोल्ड महंगा हो गया है, वो गोल्ड हर जगह पे अपन नहीं पहन सकते, तो उसकी कॉपी करके अपन ये गोल्ड का समाधान अपन कर सकते हैं।
ఒకప్పుడు ఆర్థిక స్తోమత లేనివారు మాత్రమే 1 గ్రామ్ గోల్డ్ నగలు కొనేవారు. కానీ ఇప్పుడు మధ్యతరగతి, ఉన్నత శ్రేణి కుటుంబాలు సైతం తక్కువ ధరకు రిచ్ లుక్ లభించే ఆభరణాలపై ఆసక్తి చూపిస్తున్నారు. తరచూ బంగారు ఆభరణాలు డిజైన్ మార్చుకోవటం కుదరదు. ఒకవేళ అలా మార్చుకున్నా తరుగు అంటూ వేలల్లో నష్టపోవాల్సి వస్తుంది. కొత్త మోడల్స్ వేసుకోవాలనే ఆలోచన ఉన్నవారికి 1 గ్రామ్ ఆభరణాలు మంచి ఆప్షన్. నచ్చినప్పుడు మార్చుకోవచ్చు. తక్కువ ధరకే మనసుకు నచ్చిన ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు.
దగదగ మెరిసే ఆభరణాలంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. అందులోనూ 1 గ్రామ్ జ్యువెలరీ ఒకప్పుడు మధ్యతరగతి కుటుంబాలు మాత్రమే కొనేవి. కానీ ఇప్పుడు పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడా లేకుండా అందరూ ఈ 1 గ్రామ్ జ్యువెలరీనే కొంటున్నారు. అసలైన బంగారంలో లేని మోడల్స్ కూడా ఈ 1 గ్రామ్ జ్యువెలరీలో ఉండడంతో ఎక్కువ మంది ఆడవాళ్ళు ఈ జ్యువెలరీ కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు రానున్నది శ్రావణ మాసం, అందులోనూ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా 1 గ్రామ్ జ్యువెలరీ షాప్లో మహిళలతో కిటకిటలాడుతున్నాయి. కెమెరామెన్ గజానంతో అలేఖ్య, hmtv, Hyderabad.